ప్రభుని వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవితును. మిగిలిన జీవితము నీ కొరకే గడిపెదను. ప్రభుని వాడను. ప్రభువా ఎరిగితిని లోకమంత మోసమని, చూపితివి సమాధాన నిరీక్షణ నాకిలలో. కృతజ్ఞత కలిగి కృతజ్ఞత కలిగి నీ వైపే చూచెదను. నీ అందే నిలిచి ఉండి నీ ఆజ్ఞల పాలింతును. ప్రభుని వాడను. నా ముందు నడిచే ప్రభు నిన్ను వెంబడించెదను. నీవు నా తోడ నుండ మరచెదను దుఃఖమును. నెమ్మదిని పొందిలా నెమ్మదిని పొందిలా కన్నీరు కార్చనిక. నీవే నా సర్వమని నీ అందే బలపడెదా. ప్రభుని వాడను. యేసుని సిలువ చూచి విజయమును పొందెదను. సహితును సంతసముగా నీ కొరకు అన్నిటినీ. నిన్ను నే నమ్మెదను, నిన్ను నే నమ్మెదను, నీతోనే సాగెదను. నీ రెక్కల చాటు నేనుండ భయపడను. ప్రభుని వాడను.